ఇక మిమ్ములను జయించిన వారు లేరు. పిల్లల్ని అమ్ముకోవడం శిష్టాచారం అంటారండి.
ఆహా, మా మేనత్తలు అందరినీ కూడా అమ్మారండి. వాళ్ళంతా పులిస్త్రీ చావే చచ్చారు. మా తండ్రి మేనత్తలు కూడా అమ్మడమే జరిగిందట. ఇప్పుడు ఈ వెధవ ఇంగ్లీష్ చదువు నుంచి ఆ పకీరు వెధవ దారి లేవ తీసుకుపోయినాడు. గాని వైధవ్యం అనిపించిన వాళ్ళంతా పూర్వకాలంలో ఎంత ప్రతిష్టగా బతికారు గారు.
పసిపిల్లల్ని కాలం గడిచిన వాళ్ళకి పెళ్లి చేస్తే వైధవ్యం రాక తప్పుతుందా? నింపాది చేసి కొంచెం యోచించండి.
ప్రారబ్ధం చాలపోతే ప్రతి వాళ్ళకి వస్తుందండి. చిన్నవాళ్ళకి ఇచ్చినా పెద్దవాళ్ళకి ఇచ్చినా రాసిన రాత ఎవడైనా తప్పించగలడా?
మీరు చదువుకున్నవారు కదా, ప్రారబ్ధమని పురుష ప్రయత్నం ఏ వ్యవహారంలో మానేశారు? కేసు విధికృతం ఎలా ఉంటే అలా అవుతుందని వకీల్ని పెట్టడం మానేశారా? కన్యల్ని అమ్ముకోవడం శాస్త్ర దూష్యం కాదా? డబ్బుకు లోభించి పిల్లల్ని ముసలి వాళ్లకు కట్టబెట్టి విధికృతం అనడం న్యాయమేనా? సెలవియండి.
ఇప్పుడు మీ లౌకీలో వెయ్యేసి రెండేసి వేలు వరకట్టాలు పుచ్చుకుంటున్నారు గారండి. గిరీశం గారు చెప్పినట్లు వాడి పిండం పిల్లులకి బెట్ట. మీలో ఆడపిల్లలకి ఇన్ని తులాలు బంగారం పెట్టాలి, ఇన్ని తులాలు వెండి పెట్టాలి అని నిర్ణయించుకోవడం లేదా? అది మాత్రం కాదు కన్యాశుల్కం.
అలా చెయ్యడం నేను మంచిదని అన్నానా ఏమిటండి? గిరీశం గారు చెప్పినట్టు అన్నారేమిటి?
ఆ వెధవ పేరు నా ఎదట చెప్పకండి.
కానీయండి, కానీ తమ రెండో పిల్లకి మంచి వరుణ్ణి చూసి పెళ్లి చేయండి. ఏం సుఖపడుతుందని ముసలి వాళ్ళకి ఇవ్వడం. సెలవియండి.
అదంతా మీకెందుకయ్యా? మీ గృహకృత్యాలు ఊసికి నేను వచ్చానా ఏమిటి? నా గృహకృత్యాలు ఊసి మీకెందుకు?
తొందరపడకండి అవధానులు గారు, దూరం ఆలోచించండి. మీ కడుపున పుట్టిన పిల్ల యొక్క సౌఖ్యం ఆలోచించి సలహా చెప్పాను కానీ నా స్వలాభం ఆలోచించి చెప్పలేదు కదా. పెద్ద పిల్లకు సంభవించిన అవస్థ మీ కళ్ళతో చూడనే చూశారు. ఇకనైనా వృద్ధులకు పిల్లని కట్టబెట్టడం ప్రయత్నం చాలించండి.
నా పిల్ల భారం అంతా మీదైనట్టు మాట్లాడుతున్నారేమిటి? ఆ సంత మీకెందుకో?
నన్ను తమ స్నేహవర్గంలో చేర్చుకోండి, పరాయి వాణ్ణిగా భావించకండి. దయచేసి నా సలహా వినండి. మర్యాద గల ఇంట పుట్టిన బుద్ధిమంతుడగు పిల్లవాడిని చూసి మీ చిన్నపిల్లని పెళ్లి చేయండి. ఇక పెద్ద పిల్ల మాట, ఆమెకు వితంతువుల మఠంలో సంఘ సంస్కార సభవారు విద్యాబుద్ధులు చెప్పించుతారు. మీ కడుపున పుట్టినందుకు ఎక్కడైనా ఆమె సుఖంగా ఉండడం కదా తండ్రి అయిన వారు కోరవలసింది. ఆమె తాలూకా ఆస్తి కొంత తమ వద్ద ఉన్నది. మా స్నేహితులను స్త్రీ పునర్వివాహ సభ కార్యాధ్యక్షులను అయిన మా గురువుగారు రామయ్య పంతులు గారు నా పేర వ్రాసినారు. ఆ ఆస్తి చిక్కులు పెట్టక తాము ఆ పిల్లకు పంపించి వేయడం మంచిది.
ఏమిటి ముండా ఏడుపు సంత? వాడెవడు, వీడెవడు, మీరెవరు? అదెవరితే నా పిల్లవిటి పకీరు ముండా. రేపు ఇంటికి వెళుతూనే ఘటాశ్రతం పెట్టేస్తాను.
ఇప్పటి ఆగ్రహం మీద మీరు అలా సెలవిచ్చినా నిడివి మీద మీకే కనికరం పుడుతుంది. ఎప్పట్లోనే కనికరిస్తే మీకు కొంత ఉపకారం చేయగలను.
కనికరం కాకే కడుపులో ఏడుస్తున్నాను గాను, ఆస్తి గీస్తి ఇమ్మంటే ఇచ్చేవాడిని గాను. ఆ వ్యధవని పెళ్లి చేసుకోకుండా ఇల్లు చేరితే ఇంట్లో పెట్టుకుంటాను అంతే.
అది మరి జరగదు.
ఇది అంతకన్నా జరగదు.
ఆమె ఆస్తి మీరు ఇచ్చివేయకపోతే దావా పడుతుంది, నిష్కారణం ఖర్చులు తగులుతాయి.
అగ్రహారం చేయని దావా గేవని బెదిరిస్తే భయపడేవాడిని గాను.
నా మాట విని ఆస్తి ఇచ్చివేసి గిరీశం గారి మీద గ్రంథం చెయ్యడపు ప్రయత్నం మానుకుంటే లుబ్ధావధానులు గారు మీ మీద తెచ్చిన కేసు తీయించి వేస్తారు. మీ పిల్ల మీద దయాదాక్షిణ్యాలు లేకపోతే స్వలాభమైనా ఆలోచించుకోండి.
వ్యధవ మొన్నలు లేవు తీసుకుపోయిన పకీరు వ్యధవ పక్షం మాట్లాడతావు. ఏం పెద్ద మనిషివయ్యా, నేను ఆ కేసు వదులుకుంటాను. ఆ వ్యధవ గాని కంటికి కనిపిస్తే కూనీ చేస్తాను. పెద్ద ప్లీడరు ప్రత్యుత్థానం చేసి పిలిచాడంటే కేసులో ఏం సలహా చెబుతాడో అని భ్రమపడ్డాను. వ్యధవ ముండలకు పెళ్లి చేయడం పోయే కాలం పట్టుకుందేమి పెద్ద పెద్ద వాళ్ళకు కూడాను.
లుబ్ధావధానులు గారి తరపున మీ మీద గ్రంథం నేను నడిపించవలసి ఉంటుంది. వృధాగా మీకు డబ్బు తట్టుబడి శిక్ష క్షూణత సంభవిస్తాయి కదా అని ఎంత దూరం చెప్పారు. మంచికి మీరు మనుషులైనట్టు కనబడదు గనక సాయశక్తులా పనిచేసి మీకు గట్టి శిక్ష అయ్యేటట్టు గ్రంథం నడిపిస్తాను.
నీ ఎంత కోడి కాల్చా,
పిల్లదాని ఆస్తి విషయమై దావా కూడా నేనే పడేస్తాను. మీరు ఏమన్నా నాకు కోపం లేదు. ఇంటికి వెళ్ళి ఆలోచించుకొని నా సహాయం కావలసి ఉంటే తిరిగి రండి.
వీడికి వెర్రిగా పోలు.
ఎక్కడి నుంచి విజయం చేస్తున్నారు గురు?
కాశీ నుంచిరా.
ఎన్నాళ్ళైంది గురు?
ప్రాతకాలమే గంగ సేవించి బయలుదేరాంరా.
ఇంత ఏగిరం ఎలా వచ్చినారు గురు?
పవనం బంధించి వాయువేగం మీద వచ్చావురా.
యోగులకు సిద్ధులు ఉండవరా? ఈయనరా మొన్న ఉప్పాకలోను సింహాచలంలోను మొన్న శివరాత్రి ఒకే పని రవ్వపడినారట.
తెల్లాడు టీకి తప్పేసినాడు కాడరా, నిమేటికి ఉత్తరం దేశ దేశాలకు వెళ్దా.
పామరులు పామరులు.
ఉరికేస్ నీకేటరికేరి నా కొరక.
ఈ ఊర్లో తీర్థపురాల రేవున రెండు మైళ్ళ లోసపురణ ధర్మరాజు వారు ప్రతిష్ఠ చేసిన శివాలయం కంచు దేవాలయం ఒకటి ఉన్నది. రాత్రికి ఆ దేవుని సేవించుకొని రేపు రామేశ్వరం వెళ్ళిపోతాం. సదావృత్తి ఎక్కడ దొరుకుతుంది?
ఈ ఊళ్ళో మటన్ లేదు గురు. మేము అంత ఉండక తమకు లోపమేటి గురు? కాశీ కబుర్లేటి గురు?
నాలుగు రోజులు క్రిందట విశ్వేశ్వరుని కోవులలో ఒక బంగారు రేకు ఆకాశం మీద నుంచి పడింది. దాని మీద వ్రాసి ఉన్న లిపి బ్రాహ్మణ వాళ్ళకి బోధైంది కాదు. అప్పుడు మేము చిత్తగించాం. సిద్ధుల భాషని దాని మీద బంగారం చేసే యోగం ఒకటిన్ను, కలకాలము బ్రతికే యోగం ఒకటిన్ను వ్రాసి ఉన్నాయి.
ఏం ఆశ్చర్యం గురు, భోజనం ఏటారగిస్తారు?
పాలు, పంచదార, అరటి ఫలములు ఈ ప్రకారం పక్షం రోజులు సేవిస్తాం. మిగతా పదిహేను రోజులు వాయుభక్షణం చేస్తాం.
ఒక్క మిట్టకాయలో పలారం జాగ్రత్త చేస్తాం గురు. మా రామ మందిరానికి దయచేయాలి.
ఏంటి ఈ ఊరు వింతలేమిటి?
ఏటీ లేవు. రామచంద్రపురం అగ్రహారంలో ఓ ముసలిబాబు నాడు ఆయన్ని చంపేసినాడట. ఆయన్ని దొంగ సాక్ష్యం పలికిన వాడికి తహసీల్దార్ గారికి శిక్ష అయిపోద్దట.
ఈ ఊరు పాపంతో నిండి ఉన్నట్టు కనపడుతోంది. మేము ఈ ఊర్లో నిలవం.
లక్ష్మణుడు వెర్రోడు గురు, ఆడి మాట నమ్మకండి. మీరు వెళ్ళిపోతే మాలాటోళ్ళు తరించడం ఎలా గురు? వాళ్ళు ఈ ఊరోళ్ళు కారు.
దుకాణదారు వస్తున్నారు,
ఈ ఊర్లో తాగుడు లావుగా కనపడుతూ ఉన్నట్టు. మేము తాగుబోతులతో మాట్లాడం. ఆ దుకాణదారు వచ్చేలోగా ఆ సందులోకి మళ్ళీపోదాం రండి.
అదిగో వస్తున్నారు.
రూపాయలు కక్కి మరీ కదలాలి.
ఏమిటి వాడుకో, మేము ఇతను తప్పతాగి పేరుతున్నాడు. మేము మొదటే చెప్పలేదా ఈ ఊరు సంగతి? అంతా పాపంతో నిండి ఉంది. తాగుబోతులతోటి మేము మాట్లాడం. మా తాత ఏమన్నాడు? తాగుబోతు తోట తగదగునాస్తము అని.
బాయ్, మీకేంటి మత్తు అయిందా? గురువు గారికి దండం పెట్టి లెంపలో ఉంచుకోండి.
గురువునేదో గుట్టనేదో ఉరికేసి ఈ రకం గురు దుకాణంలో సారంతా సెడతాగి డబ్బులు కూడా ఎగేసినాడు.
బాయ్, మీకేంటి మత్తు అయిందా? ఆరేటి దుకాణంలో సారా తాగడానికి కాశీ నుంచి ఇప్పుడే వచ్చినారు కదా.
ఆకాశం బొక్క చేసి వచ్చినాడు కాడు, డబ్బిచ్చి మరీ కదులు.
మాలాంటి సాధులతో వాదెందుకబ్బే? ఎవరిని చూసి మేము అనుకున్నావు? మమ్మల్ని పూర్ణ దాసరివాడు ఒకడు ఈ దేశంలో బైరాగ వేషం వేసుకుని తిరుగుతున్నాడు. క్రిందటి మాట మేము దేశ సంచారం చేసినప్పుడు చూసి చీవాట్లు కూడా పెట్టాం. నీకు డబ్బు మీద అంత కాపీన ఉంటే తులం రాగి తెచ్చుకో, బంగారం చేసిస్తాం. సంగోరు ధర్మ ఖర్చులు చేసి సంగోరు తిను, లేదా తల పగిలిపోగలదు.
ఏమి ఎర్రిముండా పనిచేసినారు బాయ్. బంగారం చేసే సిద్ధులకి డబ్బులు వచ్చంటాయి, వారి కాళ్ళ మీద పడి అలక తీర్చుకోండి.
ఉండే ఏడ్చినట్టు ఉంది, నీ సొమ్మేం పోయింది?
ఏముండయి గురూజీ, మీరు దొరకటం devudu దొరికినట్టుంది. ఇటు జరగండి బాయ్.
నా డబ్బిచ్చి మరీ మాట్లాడు.
కాస్త మీరు వెనక్కునండి బాయ్.
నలుగురు మర్యాద తీయడం ధర్మయోనా తమ్ముడా? యోగ రహస్యాలు పామరుల దగ్గర వెల్లడి చేయడం.
డబ్బు ఎగేటిపు యోగం నా దగ్గర సాగదు. రహస్యాలు ఏమిటి? ఆ విద్యకు అంతా గురువులే.
ఏదో బాకి నేను ఇచ్చేస్తాను బాయి. గురువు గారికి కళ్ళ మొయ ఆగ్రహం వస్తే మనం మండిపోతాం. మీరు అటుండా జరగండి. గురూజీ, కూనీ కేసు పీకల మీదకి వచ్చింది. కేసు ఏ బుగ్గి లేనిదే ఆ రాత్రి మనం నాలుగు రాళ్లు తడుముకుందామని ఆ ముసలోడు నల్లరు పెట్టామా? తర్వాత తహసీల్దార్ గారు వచ్చి హత్ కూతని బెదిరించి పది రాళ్లు లాగాడు. తన తాలూకా కంటి పగిలింది కాదని రామపంతులు అర్జీలు కొట్టాడు. ఇన్స్పెక్టర్కి సూపరింటెండెంట్కి నిజంగానే మనం కట్టేరించామని పితూరీలు చేస్తున్నారు.
మేముండగా మీకు భయం ఏంటి బాయి?
అందుకే కదా గురు మీరు మా పాలిటి దేవుళ్ళా దొరికారన్నాను.
మీ శత్రువుల పేర్లు వ్రాసివ్వండి, వారికి మీ శత్రువులకు వాగ్బంధం చేస్తాను. అవును, ఇన్స్పెక్టర్ గారికి మీరంటే చాలా ఇష్టమని చెప్పేవారే.
ఈ పెద్ద ఉద్యోగస్తులకి దయలు దాక్షిణ్యాలు ఏమిటి గురు? వాళ్ళకి ఎంత మేపినా కారెక్ట్ వస్తుందని కానీ ప్రమోషన్ వస్తుందని కానీ ఆశ పుట్టినప్పుడు తెగని కత్తితో పీకలు తెక్కొస్తారు. మా సూపరింటెండెంట్కి మా ఇన్స్పెక్టర్కి సూపరింటెండెంట్ పని కావాలని ఆశ ఉంది. అతనికి తహసీల్దార్ గారికి బలవత్ విరోధం ఉంది. ఆ విరోధం మధ్య నన్ను కొట్టేస్తుంది.
చూస్తూ ఉండండి, రేపేపాటికి పథకం తెగిపోతుంది.
తమ దయ గురు. సౌజన్యారావు పంతులు గారని ఒక గొప్ప వకీల్ గారు ఉన్నారు. ఆయన నాకు చాలా సాయం చేస్తున్నారు. ఈ కేసు తేలిపోయే సాధనం ఒకటి చెప్పారు, కానీ అది కుదరక నేను తల్లడిల్లుతున్నాను.
ఏమిటండి ఆ సాధనం?
పరారీ అయిపోయిన ఆ పిల్లదాని తండ్రి గుంటూరు శాస్త్రులని ఒకడున్నారు. అతగాడు దొరికితే ఈ కేసు పోతుంది. అతను ఎక్కడా కనపడ్డు.
అదెంత పని, రాత్రికి అంజనం చేసి ఒక్క క్షణంలో కనుక్కుంటాం.
ఆ కుర్రాడు అనగా ఆ చిన్నది ఇప్పుడు ఎక్కడుందో చెప్పగలరా గురు?
అది అంజనంలోనే కనబడుతుంది.
అది ఆడదైనా మగాడైనా తెలుస్తుందా గురు?
ఆడద మగాడు ఎలా అవుతుంది బాయ్?
చెబితే ఏం ప్రమాదం, ఈ కేసుల నుంచి మతిపోతుంది గురు. దయచేయండి ఇంటికి వెళ్దాం.
ఈ శిష్యులకి కాస్త ధర్మోపదేశం చేసి మరీ వస్తాను, మీరు ముందు నడవండి.
ఈ కార్యం అయిన దాకా మిమ్మల్ని వదలను. ఈ కార్యం అయితే తమరు హరిద్వారంలో కట్టిస్తున్న మఠానికి నూట పదహారులు దాఖలు చేస్తాను.